అమిత్ షా లక్ష్యం నెరవేరుతోందా? వచ్చే ఏడాది మార్చి నెల నాటికి మావోయిస్టు పార్టీని అంతం చేయాలనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లక్ష్యం నెరవేరుతోందా? మావోయిస్టులు ఆత్మరక్షణలో పడ్డారా? తమ అగ్రనేతలను కోల్పోతున్న మావోయిస్టులు ప్రాణరక్షణపైనే దృష్టి సారించారా? అంటే అవుననే సమాధానం వినపడుతోంది. ఆపరేషన్ కగార్ కారణంగా ఏడాది కాలంలో నాలుగు వందల మంది మావోయిస్టులు మృతి చెందారు. వందల మంది లొంగిపోయారు. దీంతో మావోయిస్టు కేంద్ర కమిటీ సంఖ్య భారీగా తగ్గిపోయింది. కీలక అగ్రనేతలు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఆయుధ నిల్వలు కూడా భారీగా తగ్గిపోవడం, రిక్రూట్మెంట్ కూడా ఆగిపోవడం మావోయిస్టు పార్టీని కలవరపెడుతోంది. తాము చీఫ్ బసవరాజు మరణం తర్వాత మావోయిస్ట్ అగ్రనేతలు లొంగిపోయే ఆలోచనలో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. తిప్పిరి తిరుపతి, గణపతి వంటి నేతలు కూడా లొంగిపోవాలని తమ క్యాడర్కు సూచనలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. తాజాగా గుంటూరు జిల్లాకు చెందిన ఆత్రం దంపతులు పోలీసుల ముందు లొంగిపోయారు. తాజాగా మరో కీలక నాయకుడి దంపతులు కూడా లొంగిపోయే ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. వయసు మీద పడటం, మునుపటిలా భద్రత లేకపోవడం, అనారోగ్యం, భద్రతా దళాల దాడులు, మొత్తంగా సీనియర్ మావోయిస్టుల లొంగుబాటు కోసం ప్రయత్నాలు తీవ్రంగా చేశారు. ప్రస్తుతం తీవ్రంగా నష్టపోయిన క్షోభ పరిస్థితుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారు, డెబ్బై ఏళ్లకు చేరువలో ఉన్న వాళ్ళు, అంతకు మించి వయసున్న వాళ్లను కాపాడుకోవడం కూడా కష్టంగా మారటంతో వాళ్ళని లొంగిపోవాలని అగ్రనాయకత్వం సూచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆత్రం లచ్చన్న దంపతులు రామగుండం కమిషనర్ ముందు లొంగిపోగా, లొంగిపోవటానికి సంసిద్ధ వ్యక్తం చేస్తూ మరో మావోయిస్టు జంట రామకృష్ణ, అరుణ ఏపీ పోలీసులను కలిసినట్లు సమాచారం. అయితే వీరు ఇప్పటికే ఏపీ పోలీసు అదుపులో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి.